అందరికీ నమస్కారం. roja ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. ఒకప్పుడు సినీ రంగంలో రాణించింది, తర్వాత రాజకీయాల్లోకి వచ్చింది అనుకోండి. సరే, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మంచిగా కంటే కూడా చెడుగానే ఎక్కువ తెలుసు. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్దని ఒక సామెత ఉంది. కానీ ఇక్కడ రోజాకేమో నోరు మంచిదై సావదు. అందుకనే రోజాకి సాధారణం కంటే కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారు. సాధారణంగా తెలుగుదేశం పార్టీకి వైసీపీ శత్రువులు, వైసీపీకి తెలుగుదేశం పార్టీ శత్రువులు. బట్ ఇక్కడ roja విషయానికి వచ్చేటప్పటికి సొంత పార్టీలోనే రోజాకి శత్రువులు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు నగరి నియోజకవర్గంలో రోజాకి టికెట్ ఇస్తే మేము ససేమిరా పనిచేయం, మా దారి మేము చూసుకుంటాం, అవసరమైతే ప్రతిపక్షానికి పనిచేసి గెలిపిస్తాం తప్ప రోజాకి మాత్రం మేము సచ్చినా పనిచేయమని చెప్పి సొంత పార్టీ నేతలే, మళ్ళీ వేరే పార్టీ నేతలు కాదు, సొంత పార్టీ నేతలు 2019లో రోజాని నెత్తిన పెట్టుకుని గెలిపించిన నేతలే ఈరోజు తెగే చెప్తున్నారు. కారణం ఏంటంటే నేను చెప్పాను కదా ఇందాక, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. roja పాపం అసలు గెలవడమే కష్టం అనుకున్న నేపథ్యంలో ఎలాగో ఎమ్మెల్యే అయింది, ఎమ్మెల్యే అవటమే ఎక్కువ అనుకుంటే తర్వాత మంత్రి కూడా అయింది. సో పాపం తర్వాత ఎవరైతే తనను గెలిపించారో వాళ్ళని మర్చిపోయింది, దూరం పెట్టింది, లేదా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసింది ఏదైనా అనుకోండి. దాంతో వాళ్ళకి చిర్రెత్తుకొచ్చింది, ఓహో నిన్ను ఈరోజు మేము కష్టపడి మేము ఈ స్థాయికి తీసుకొచ్చి నిన్ను ఎమ్మెల్యే చేసి మంత్రి స్థాయికి తీసుకెళ్తే నీకు కొమ్ములు వచ్చినాయా తలకి, సరే నీ అంతు చూస్తామని అనుకున్నారు. కరెక్ట్గా ఎన్నికల దగ్గర పడ్డాక ఇప్పుడు టికెట్ ఇస్తే మేము ససేమిరా పనిచేయమని చెప్పి చెప్తున్నారు. అంతేందుకు, రోజు ఏదైనా బహిరంగ సభ పెడితే జనం కూడా వెళ్ళట్లేదు, వెళ్ళనివ్వట్లేదు. సాధారణంగా ఆ పార్టీ సభకి వీళ్ళే, వీళ్ళ పార్టీ సభకు వాళ్ళు అడ్డుకోవడం చూస్తుంటాం. కానీ ఇక్కడ roja సభ పెడితే సొంత పార్టీ వాళ్ళే అడ్డుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళు అవసరంలా సొంత పార్టీ వాళ్ళే అడ్డుకుంటున్నారు. సో ఆ స్థాయిలో రోజాకి నగరిలో వ్యతిరేకత ఉంది. పోనీ 2019లో ఏమైనా పొడి చేసి గెలిచిందంటే సాగు తప్పు కన్నులోట పోయింది, 2000 ఓట్ల మెజార్టీతో గెలిచినట్టుంది, అతి కష్టం మీద అయిపోయింది అనుకున్నారు. కానీ చివరిలో పాపం roja బోర్ నేడు చేసింది, మీకు గెలిచాక గుర్తుందో లేదో. ఎందుకంటే అప్పటి వరకు పాపం ఐరన్ లెగ్ అని ఒక ముద్ర పడిపోయింది రోజాకి. సో ఆ దెబ్బతో పాపం మొన్న కూడా ఓడిపోయింది అనుకున్నది చివరి సెకండ్లో కేవలం 2000 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. దాంతో బోర్ నేట్ చేసింది పాపం సంతోషం పట్టలేక. సరే ఎమ్మెల్యే అవటమే కష్టం అనుకుంటే తర్వాత అనుకోకుండా మంత్రి కూడా అయిపోయింది. సరే మంత్రి ఎలాగ అయిందంటే జగన్మోహన్ రెడ్డి చలవ వల్ల అయిందనుకోండి. వాస్తవానికి రోజాకి మంత్రి పదవి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలనుకోలేదు, అసలు ముందు మంత్రివర్గ లిస్టులో roja పేరు లేనే లేదు. రోజాకి గౌరవప్రదంగా ఉండాలని ఏపీఐఐసి చైర్పర్సన్ పదవి ఇచ్చారు. చిన్నదేం కాదు, మంచి పదవే, దాన్ని మనమేం కాదనక్కర్లేదు. మినిస్ట్రీకి ఏమాత్రం తీసిపోని పదవే ఇవ్వడం జరిగింది ఏపీఐఐసి చైర్మన్గా. కానీ roja సంతృప్తి చెందల. ఎప్పుడైతే మంత్రివర్గ విస్తరణ రెండోసారి జరిగిందో అప్పుడు ఒక 3-4 నెలల ముందు రాజీనామా చేసేసింది. ఎందుకంటే మంత్రివర్గ పేరులో roja పేరు లేదు. సో రోజాకి మంత్రి పదవి రాదు అనే ఒక ఉద్దేశంతో ఏం చేసిందంటే కొంచెం అలిగి ఆ రాజీనామా చేసింది. సో తప్పని పరిస్థితుల్లో మరి రాజీనామా చేసి ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, మంత్రి పదవి ఇవ్వలేదు అనుకున్నప్పుడు ఇంకా అలుగుద్ది, లేదా అది కొద్దిగా పార్టీలో డిస్టర్బెన్స్గా మారద్ది. సరే ఎందుకు వచ్చిన తలనొప్పులే, అందులో roja లగ్గేం మామూలు లెగ్ కాదు, ఐరన్ లగ్గు, మనకెందుకు వచ్చిన తలనొప్పులు అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఎక్స్టెన్షన్లో అయితే మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. పోనీ మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఆ నియోజకవర్గానికి రాష్ట్రానికి ఏమైనా పొడిచింది ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. విలాసాలు జలసాలు చేయడం తప్ప. టూరిజం అలాగే క్రీడాశాఖ మంత్రి పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ శాఖల్లో roja సాధించిన పురోగతి లేదు. ఆ క్రీడాశాఖ ఏమో పూర్తిగా అధ్వానం అయిపోయింది, దాన్ని పక్కన పెడితే క్రీడలన్నీ. పోనీ టూరిజాన్ని ఏమైనా డెవలప్మెంట్ చేసింది చెప్పుకోవడానికి ఉందా అంటే ఏమీ లేదు. ఋషికొండ టూరిజం అని చెప్తుంది, అంటే జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న విల్లాన్ని చూడటానికి వెళ్ళాలి మనం అందరం. ఇక అలాంటి rojaకి ఇప్పుడు దాదాపుగా టికెట్ లేదని చెప్పి కన్ఫామ్ అయినట్టుగా తెలుస్తుంది. ఎలా చెప్తున్నావు నువ్వు అని మీరు అనుకోవచ్చు. నేను చెప్పడం కాదు, రోజాయే హింట్ ఇచ్చింది. ఏమని? తిరుమలలో విలేకరులు అడిగారు, మరి వచ్చేసారి నగరిలో మీరు పోటీ చేయటం లేదు, మీకు టికెట్ రావటం లేదని వార్తలు వస్తున్నాయి, మరి ఏంటి కథ అంటే సాధారణంగా ఏమనాలి? నిజంగా టికెట్ ఇచ్చే ఉద్దేశం ఉంటే నువ్వేమనాలి? అవన్నీ కూడా పుకార్లు. 2024 ఎన్నికల్లో నగరి నుంచి వైసీపీ పార్టీ నుంచి నేనే పోటీ చేస్తాను, మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు అనాలి. ఇస్తారో సీటు సత్తారో తర్వాత సంగతి. అది కదా కాన్ఫిడెంట్ ఉన్నవాళ్ళు అనాల్సిన మాట. roja అలా అనలేదు. సీటు నాకు కాకుండా ఎవరికి ఇచ్చినా నేను పనిచేస్తా, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పింది. అంటే ఏంటి, నాకు కాకుండా ఎవరికి ఇచ్చినా పనిచేస్తాను అందంటే ఏంటి? ఆల్రెడీ అక్కడ టికెట్ లేచిపోయింది, roja టికెట్ ఎత్తేసారు, అక్కడ కొత్త మొక్కలు రాబోతుంది, రేపో మాపో కొత్త మొక్కలు రాబోతుంది, అవన్నీ చర్చల దశలో ఉన్నట్టున్నాయి. సో అందుకనే rojaకి తెలుసు ఈ విషయం, వచ్చే ఎన్నికల్లో నగరిలో rojaకి టికెట్ ఇవ్వటం లేదన్న విషయం rojaకి తెలుసు. తెలుసు కాబట్టే ఈరోజు ఆ వ్యాఖ్య చేసింది. లేకపోతే నగరిలో వాళ్ళెవరో చెప్పడం ఏంటి, నగరిలో పోటీ చేసేది నేనే, జగన్మోహన్ రెడ్డికి నా మీద నమ్మకం ఉంది, నేను ఈ 5 ఏళ్లలో ఎంతో చేశాను పార్టీకి, లేకపోతే ప్రజలకు ఎంతో చేశాను, కాబట్టి నాకు మళ్ళీ టికెట్ ఇస్తారు, నేను ఖచ్చితంగా గెలుస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పాలా. నువ్వు గెలుస్తావా సత్తావా తర్వాత సంగతి. నీ దగ్గర కాన్ఫిడెంట్ ఉంటే ఆ మాట చెప్పాలా. మన దగ్గర కాన్ఫిడెంట్ ఎక్కడ ఉంది? ఆల్రెడీ టికెట్ లేచిపోయింది అన్న విషయం rojaకి సిగ్నల్ అందింది. సో కాకపోతే roja ఏంటంటే మిగతా నేతల్లాగా అసంతృప్తి వ్యక్తం చేయట. మీకు అనుమానం రావచ్చు, అదేంటి మంత్రి పదవి ఇవ్వకపోతే అసంతృప్తి వ్యక్తం చేసింది, మంత్రి పదవి ఇవ్వనంటేనే మరి ఇప్పుడు టికెట్ ఇవ్వనంటే అసంతృప్తి వ్యక్తం చేయదా అని మీకు డౌట్ రావచ్చు. చేయదు, చేయలేదు కూడా. ఎందుకనంటే rojaకు వైసీపీ పార్టీ తప్ప గతి లేదు. roja ఏ పార్టీలోకి వెళ్ళా, తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే కొడతారు, జనసేన పార్టీలోకి వెళ్తే డోర్లు మూసేస్తారు, ఇక వెళ్తే బీజేపీ పార్టీలోకి మరి ఏమైనా తీసుకుంటే మనకు తెలియదు, లేకపోతే కేఏ పాల్ పార్టీ ఏమైనా కొత్తగా పెడితే దాంట్లోకి తీసుకోవాలా. ఎందుకంటే rojaని ఇప్పుడు సాధారణంగా ఏంటంటే రాజకీయాల్లో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు సాధారణంగా మారుతూ ఉంటారు. అంటే రాజకీయ కొద్ది కనీసం విలువలు ఉండాలి. సరే, ఏ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకి అనుకూలంగా రాజకీయంగా మాట్లాడటం కామన్. బట్ నోటి దూలం చూసారా, అది చాలా ప్రమాదం. అది roja కొద్దిగా ఎక్కువ, rojaకి నోటి దూలం ఎక్కువ. ఏదో ఒకటి అనేస్తుంది పుసుకుని ఎవరో ఒకరిని, వాళ్ళు తిరిగేదన్నా అంటే మళ్ళీ బోరు నేర్చేస్తుంది. లేకపోతే గతంలో చంద్రబాబు నాయుడు ఏడ్చినప్పుడు ఏమంది, ఇంత వయసు వచ్చింది ఎద్దులాగా ఉన్నాడు ఏడుతున్నాడు సిగ్గులేదా అంది. అన్నాకు 6 నెలలు గడవక ముందే roja బోరు నేడ్చింది. నన్ను వాళ్ళు తిట్టారు, నా నీళ్ళు తిట్టారు, మా తాత తిట్టాడు అని చెప్పి బోరు నేడ్చింది. మనం చూసాం. సరే, కర్మ అనేది ఒకటి ఉంటుంది అనుకోండి, అది ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్ది. ఎప్పుడు కూడా ఎగిరెగిరి పడకూడదు. నువ్వు ఏ రోజు ఆ రోజు నీకు దేవుడు చంద్రబాబు నీకు రాజకీయ జీవితం ఇచ్చింది ఎవరు rojaకి? ఎక్కడ మొదలైంది roja రాజకీయ జీవితం? నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు? సార్ గెలిచావో సచ్చావో పక్కన పడేలే. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరో? తెలుగుదేశం పార్టీలో నీకు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చింది ఎవరో? నీకు గౌరవం ఇచ్చింది ఎవరో తండ్రి స్థానంలో ఉండి? అలాంటి చంద్రబాబు గారిని పట్టుకుని ఎద్దు దున్నపోతూ ఏడుతున్నాడని చెప్పి మాట్లాడతావా? మరి కర్మూర్తినే వదిలిపెడద్దా నిన్ను?
నీకు రాజకీయ జీవితం ఇచ్చింది ఆయన అయితే నువ్వు ఆయన పట్టుకుని నన్ను విమర్శలు చేసావు, అందుకే అనుభవించావు కర్మ. బోర్ నేర్చావు కదా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 రోజులు ఏడిచింది. ఒక రోజు 2 రోజులు కాదు, 10 రోజులు ఏడిచింది వరుసగా. సరే, అదంతా వేరే టాపిక్ అనుకోండి, పక్కన పెట్టండి. అందుకే రోజాని వేరే పార్టీలోకి రానివ్వరు. అందుకనే ఇప్పుడు కుక్కుని పేరులా పడి ఉండటం అందుకే, ఎందుకంటే గత్యంతరం లేదు రోజాకి. అయితే వైసీపీ పార్టీలో ఉండాలా లేదా రాజకీయాలు అనేది జబర్దస్త్ చేసుకోవాలా. రోజా కొందరు రెండే రెండు ఆప్షన్లు. సో తప్పని పరిస్థితుల్లో టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా వైసీపీ పార్టీలో ఉండటం తప్ప రోజాకి మరొక గత్యంతరం లేదు. కాబట్టి roja నీకు ఈసారి టికెట్ లేదమ్మా, నీ ప్లేస్లో వేరొకళ్ళని పెడతాను, నీ పనితీరు బాగాలేదు, నీ మీద తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పటికీ కూడా కిక్కురు మనకుండా ఎందుకు ఉందంటే అసలు నేను ఎమ్మెల్యే అవ్వటమే కష్టం అనుకున్నాను, అలాంటిది మంత్రి దాకా అయ్యాను కాబట్టి ఇక నాకు ఈ జన్మకి ఈ జాలు అనుకుందేమో బహుశా ఆ జగన్మోహన్ రెడ్డికి ఓకే చెప్పి ఉండదు. అందుకనే అదే మాట తిరుమలలో అంది, టికెట్ ఎవరికి ఇచ్చినా నేను పనిచేస్తాను జగన్ కోసం అని చెప్పి అంది. అంతేగాని జగన్ కోసం త్యాగం చేసి పనిచేస్తానని చెప్పలా. ఇక్కడ కాదంటే బయటికి వెళ్ళటానికి లేదు కాబట్టి, ఎవరు దేకరు కాబట్టి నేను టికెట్ ఇచ్చినా పనిచేస్తానని, టికెట్ ఇవ్వకపోయినా పనిచేస్తానని చెప్తుంది. సో మొత్తానికి అందుకనే రాజకీయాల్లో ఎప్పుడు కూడా హుందాతనం అనేది ఇంపార్టెంట్. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అంటారు, కానీ రోజాకి మాత్రం అందరూ శత్రువులు. ఎందుకంటే సొంత కాన్స్టిట్యున్సీలో, అక్కడ ఇక్కడ కాదు, సొంత కాన్స్టిట్యున్సీలో రోజాకి సీట్ ఇస్తే మేము అందరం లేచి వెళ్ళిపోతామన్నారంటే పరిస్థితి ఎక్కడ దాకా తెచ్చుకున్నావు? మరి roja ఎమ్మెల్యే చేసింది, మంత్రి పదవి చేసింది, ఏపీఐఐసి చైర్మన్ చేసింది, అదేం చిన్నది కాదు. మరి ఎంత చేసినప్పుడు కూడా roja కనీసం క్షేత్రస్థాయిలో ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకోకుండా తన కోసం గతంలో 2019లో కష్టపడిన వారు వంక చూడకుండా ఎప్పుడైనా కళ్ళు నెత్తికెక్కకూడదు. కొమ్ములు వచ్చినా కళ్ళు నెత్తికెక్కినా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుంది. ఆ రోజు 2019లో అసలు గెలవదు అనుకున్న రోజాని నెత్తి మీద పెట్టుకుని గెలిపించారు అక్కడ నాయకులు కార్యకర్తలు వైసీపీలో. అందుకే నేను చెప్పింది చావు తప్పితో కొనలోటపోయి 2000 ఓట్ల మెజార్టీతో అతి జగన్మోహన్ రెడ్డి భారీ వేవులో 2000 ఓట్ల మెజార్టీతో గెలిచింది. అది కూడా నాడు కార్యకర్తలు నాయకులు అందరూ గట్టిగా కృషి చేయబట్టి. తర్వాత మర్చిపోయింది వాళ్ళందరినీ. నేను నన్ను చూసి ఓట్లు వేసేసారు అనుకుందాం, మరి ఏమో తెలియదు, కానీ క్షేత్రస్థాయి కార్యకర్తలని నాయకుల్ని మర్చిపోయింది. దాంతోనే తీవ్ర వ్యతిరేకత వచ్చింది. పైగా అక్కడ roja ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఆ అవినీతి అక్రమాలకు పాల్పడిందని బహిరంగంగా వైసీపీ నేతలు విమర్శిస్తారు. ప్రతిపక్షాలు అక్కర్లా, తెలుగుదేశం పార్టీ అక్కర్లా, సొంత పార్టీ నేతలే roja అంత దోచుకుంది ఇంత దోచుకుందని చెప్పి బహిరంగంగా విమర్శిస్తారు. సో ఇవన్నీ కూడా రోజాకి ప్రతిబంధకాలుగా మారాయి. కాబట్టే వచ్చే ఎన్నికల్లో నగరి నుంచి రోజాకి టికెట్ లేదు. పోనీ నగరి నుంచి ఇవ్వకపోతే బాగానే ఉంది, వేరే కాన్స్టిట్యున్సీ మార్చవచ్చు కానీ మీరు అనుకోవచ్చు, కొడతారు. వేరే రోజాని నగరి నుంచి తీసేసి వేరే కాన్స్టిట్యున్సీలో పెడితే అక్కడ దరిద్రాన్ని తీసుకొచ్చి మానెత్తి మీద ఎందుకురా బాబు రుద్దటం అని చెప్పి కొట్టే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నగరిలోనే నీకేమీ లేనప్పుడు సరే మిగతా వాళ్ళని ఎందుకు మార్చారంటే వాళ్ళు కూడా ఏమీ లేకే మార్చారు. ఇప్పుడు విడదల రజనీ కానివ్వండి, ఆదిమూలపు సురేష్ కానివ్వండి, లేదా ఎక్స్ మినిస్టర్ మేకతోటి సుచరిత కానివ్వండి, మెరుగు నాగార్జున కానివ్వండి, వీళ్ళందరినీ కాన్స్టిట్యున్సీలు ఎందుకు మార్చాడు? వాళ్ళు అక్కడ దేకట్లేదని నిన్న నారా లోకేష్ ఒక మాట అన్నాడు. వాస్తవానికి దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలా. ఏమనంటే ఇప్పుడు విడదల రజనీ ఉంది, చిలకలూరుపేటలో ఆవిడ యూజ్లెస్, అంటే ఆవిడ చిలకలూరుపేటకు పనిచేయదు అని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించినప్పుడు వేరొక చోటకి తీసుకొచ్చి పెడితే యూజ్ఫుల్ ఎలా అవుతుంది? ఒక చోట యూజ్లెస్ అయిన వాళ్ళు వేరొక చోట యూజ్ఫుల్ ఎలా అవుతారు? ఇక్కడ లేని ప్రజాభిమానం అక్కడ ఎలా వస్తుంది అని చెప్పి నారా లోకేష్ అడిగాడు. వాస్తవానికి ఇది పాయింటే. ఇప్పుడు సొంత కాన్స్టిట్యున్సీలోనే నీ మీద వ్యతిరేకత ఉండి నువ్వు గెలవు అన్నప్పుడు వేరే కాన్స్టిట్యున్సీలో నువ్వు ఎలా గెలుస్తావు కదా? మరి అదే లాజిక్ roja కూడా వాడాలా. అయితే రోజాని వేరే కాన్స్టిట్యున్సీ యాక్సెప్ట్ చేసే పరిస్థితే లేదు. భరిస్తే నగరీలో భరించాలా, అది సొంత పార్టీ నేతలు అయితే పనిచేయరు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తే సరే గెలుతుందో సత్తదో తర్వాత సంగతే, ఎలాగో తన క్యాడర్ని వేసుకుని ఈడ్చుకుంటే వెళ్ళద్దే. బట్ కాన్స్టిట్యున్సీ మారితే మాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదు, యాక్సెప్ట్ చేయరు. roja ఏ కాన్స్టిట్యున్సీకి వస్తానన్నా కాన్స్టిట్యున్సీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. వేరే నేతలందరినీ కూడా యాక్సెప్ట్ చేశారు, సరే కొద్దో గొప్ప అసంతృప్తున్నా, బట్ రోజాని మాత్రం యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే తన వ్యవహార శైలి, తన కోసం కష్టపడిన వారిని ఏ రోజు కూడా గుర్తించలేదు. కాబట్టి రోజాని ఎవరు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ఐరన్ లెగ్గా ముద్రపడినటువంటి రోజాకి ఐరన్ లెగ్ అనేవాళ్ళు ఇప్పుడు దాకా, ఇప్పుడు ఐరన్ టంగ్ అంటున్నారు. ఎందుకంటే మొన్న ఇండియా గెలుతుంది ఇండియా గెలుతుంది అని గట్టిగా తప్పట్లు కొట్టింది, తర్వాత ఇండియా ఓడిపోయింది. తర్వాత కేసీఆర్ గెలుతాడు కేసీఆర్ గెలుతాడని చెప్పి తప్పట్లు కొట్టింది, తర్వాత కేసీఆర్ పాయే, ఇప్పుడు జగన్ గెలుతాడు జగన్ గెలుతాడని తప్పట్లు కొడుతుంది. సరే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తులో చూద్దాం. కానీ ఈ విధంగా రోజాకి ఐరన్ లెగ్ పోయి ఇప్పుడు ఐరన్ టంగ్ అనే నోరు వచ్చింది. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అయితే రోజాకైతే షాక్ ఇవ్వబోతున్నారు. మరి roja నిజంగానే మనస్ఫూర్తిగా వేరొకరికి టికెట్ ఇచ్చినా కానీ పనిచేస్తుందా లేదా చివరి సెకండ్లో అసంతృప్తి వ్యక్తం చేస్తుందా అనేది మాత్రం వేచి చూడాలి.